ఇది ఓన్లీ ఇదే పట్టాల. Hi everyone, welcome to Jyothi Gayaru's channel. ఒక చిన్న టిప్పు, మేబీ కొందరికి తెలిసి ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నాను. ఏంటంటే మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టుకుంటాం కదా, ఆ పేస్ట్ కొందరు కొందరు ఇండ్లలో చూస్తాను, ఇట్లా వాటర్ వాటర్ రాదు. ఇంకా కొన్ని రోజులైతే ఇక మొత్తం గట్టిగా అయిపోతుంది. అట్లా కాకుండా ఉండాలంటే ఫస్ట్ పసుపు వేసుకోండి కొంచెం, అలాగే కొంచెం ఆయిల్ వేసుకోండి. దీనివల్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే అసలు ఫ్రిడ్జ్లో పెట్టను. మ్యాక్సిమం 1 మంత్ వరకు, అంటే ఇది అయిపోయే వరకు, ఇది ఓన్లీ హాఫ్ కేజీనే, 1 మంత్ వరకు కూడా ఇంతే. ఈరోజు ఎలా కలిపి పెట్టానో అలాగే ఉంటుంది. ప్లీజ్ ఇలాంటి చిన్న చిన్న చిట్కాస్ కోసం subscribe my channel and like చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.